ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, బాబా తోడుని పెట్టుకొని బాధ్యత తీసుకోవాలి అంటున్నారు బాబా. బాబా తోడు లేకుండా బాధ్యత తీసుకొని స్వయాన్ని మనం సేవ చేయడం కాదు అంటున్నారు. అంటే ప్రతి విషయంలో బాబా బాబాను తోడు పెట్టుకొని సహయోగిగా చేసుకోవడం వస్తుందా, ఇలా బాధ్యత తీసుకోవడం వస్తుందా అని బాబా అడుగుతున్నారు. మరి వాక్యం గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? కేవలం అడుగు వేయటం అనేది మీ పని, నడిపించడం, తీరానికి చేర్చడం, అడుగు అడుగులో బలం నింపడం, ఇవన్నీ సహయోగి పని, బాబా పని. కేవలం అడుగును తొలగించకండి. కేవలం అడుగు వేయటం అనేది కష్టం కాదు కదా. అడుగు వేయటం అంటే సంకల్పం చేయటం. సహయోగి ఏది చెప్తే, ఎలా నడిపిస్తే అలా నడుస్తాము. స్వయం నడిపించుకోకూడదు. స్వయం నడిపించుకోవటం అంటే అరవటం. అలా అడుగు వేయటం వస్తుంది కదా, బాబాను తోడు పెట్టుకొని అడుగుపై అడుగు వేయటం, బాధ్యత తీసుకోవడం, బాబాపై భారం వేయటం, బాబాను తోడు పెట్టుకొని చేయటం, ఇలా వస్తుంది కదా. ఇది కష్టమా? ఇదేమైనా కష్టమా బాబా అడుగుతున్నారు. బాబాను తోడు పెట్టుకొని చేయడం. బాధ్యత తీసుకున్న వారు బాధ్యత తీసుకుంటుంటే వారిపై బాధ్యత పెట్టడం రావటం లేదా? సాకార మాధ్యమాన్ని మార్గదర్శన స్వరూపంగా తయారు చేసి ఉదాహరణగా కూడా పెట్టారు. మరియు మార్గంపై నడవటం కష్టం ఎందుకు? బ్రహ్మబాబా ఉదాహరణగా ఉన్నారు కదా సాకార రూపంగా. మరి ఈ మార్గంపై నడవటం కష్టం ఎందుకు మీకు? సహజ సాధనం శకున్ యొక్క సాధనం. సాకార రూపంలో బ్రహ్మబాబా ఎలా చేశారో, ఏది చేశారో అదే చేయాలి. తండ్రిని అనుసరించాలి అని బాబా అంటున్నారు. బ్రహ్మబాబాని అనుసరించాలి. సాకారంగా ఉదాహరణగా మన ఎదురుగా ఉన్నారు కదా, మనలాంటి వ్యక్తే కదా ఆయన కూడా. అంత ఉన్నతంగా నెంబర్ వన్ పోస్ట్ ఎలా వచ్చింది ఆయనకి? బ్రహ్మబాబా శివబాబా ఏది చెప్తే అది చేసేవారు. చేసే ఆ విధంగా నెంబర్ వన్గా అయ్యారు. ఉదాహరణ కూడా ఉన్నారు. మరి ఇది సహజమే కదా, మరి కష్టం ఎందుకు అవుతుంది? ఫాలో చేయండి, బ్రహ్మబాబాని ఫాలో చేయండి అని శివబాబా పిల్లలకి చెప్తున్నారు.
ఓం శాంతి.